సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో భారీ వర్షాలు తీవ్ర విషాదాన్ని మిగిల్చాయి. విజయవాడ, గుంటూరు జిల్లాలో పది మంది ప్రాణాలు కోల్పోయారు. రాష్ట్ర వ్యాప్తంగా పలువురు గల్లంతయ్యారు. అయితే ఈ వరద ప్రవాహంలో చిక్కుకున్న మరికొందరు అతి కష్టంతో ప్రాణాలు నిలుపుకున్నారు. మృత్యుంజయులుగా బయటపడ్డారు.
వాడుకోండి, అవతలాడుకోండి, అవతలాడుకోండి,
అల్పపీడనం కారణంగా ఏలూరు జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నూజివీడు పట్టణంలో దుర్గగుడి వద్ద పెద్ద చెరువుకు గండిపడింది. పెద్ద చెరువు నీటితో యాభై ఇళ్లు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరద ఉధృతంగా వచ్చి ఇళ్ల మధ్యలో నుంచి ప్రమాదకరంగా ప్రవహించింది. దీంతో పది మంది స్థానికులు ఇళ్లలో చిక్కుకుపోవడంతో వారిని తాళ్ల సాయంతో స్థానికులు కాపాడడం జరిగింది. అయితే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని వారు తాళ్ల సాయంతో సురక్షిత ప్రాంతానికి వెళ్లారు. ఏమాత్రం పట్టు వదిలినా వారు వరద ప్రవాహంలో కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. అంతటా ప్రమాదకర పరిస్థితి నుంచి బయటపడ్డారు. దీనికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. నూజివీడులోనే ప్రమాదకరంగా ప్రవహిస్తున్న వాగు దాటేందుకు లారీ డ్రైవర్ ప్రయత్నించడంతో ఈ ప్రమాదం సంభవించింది. వరద ఉధృతికి లారీ కూడా బోల్తా పడింది. దీంతో డ్రైవర్ను పోలీసులు, స్థానికులు కాపాడి ఒడ్డుకు చేర్చారు.
ఎక్కడి నుంచి వెళ్తున్నారు లోడు?
ఈరోజు కడప నుంచి ఇసనపేట, కడప నుంచి కోళ్ళు మేత.
ఏంటి లోడ్ ఏంటి? అక్కడికి వచ్చేసరికి బండి తిరగబడిపోయిందా?
బండి లేపుకుని లాక్కెళ్ళిపోయింది. వాటర్ ఫుల్గా లాక్కెళ్ళిపోయింది. ఒక్కడే ఉన్నా
మీకేం కాలేదుగా?
బండి లేపుకుని వెళ్ళిపోయినట్టు లేపు వెళ్ళిపోయింది.
ఇటు విజయవాడలో కూడా వాగులో కొట్టుకుపోతున్న వ్యక్తి చాకచక్యంగా స్థానికులు రక్షించారు. వాగు వరద ప్రవాహానికి పైనుంచి ఓ వ్యక్తి కొట్టుకురాగా అతన్ని పట్టుకునే క్రమంలో మరో వ్యక్తి కూడా వరద ప్రవాహానికి ముందుకు వెళ్లిపోయాడు. అయితే అక్కడే చెట్టు సాయంతో తనకు తాను రక్షించుకుని కొట్టుకుపోయిన వ్యక్తి ప్రాణాలు కాపాడాడు. తర్వాత గ్రామస్తులు తాడు సహాయంతో ఒడ్డుకు చేర్చారు.
వాడుకోండి, అవతలాడుకోండి, అవతలాడుకోండి.